అందరికీ నమస్కారం. మన ఆంధ్ర రాష్ట్రానికి సంక్రాంతి పండగ ముందే వచ్చిందని చెప్పుకోవాలండి. ఎందుకు అంటే రేపటి నుండి ఒక నెల రోజుల పాటు మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఒక పండగ వాతావరణాన్ని సృష్టించబోతా ఉన్నాయని చెప్పి అనుకోవాలి. ఎందుకు అంటే రేపు విద్యా దీవెన, వసతి దీవెనకి శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. అంతేకాదు, జనవరి ఫస్ట్ న్యూ ఇయర్ రోజు ఏదైతే మాట ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు, ఆ క్రమంలోనే మూడు వేల రూపాయలు అవ్వాతాతలకు కావచ్చు, వితంతువులకు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, పెన్షన్ని మూడు వేల రూపాయలకి అంటే పెంచి ఇక్కడ నుండి మూడు వేల రూపాయలని అందించడం జరుగుతుంది పెన్షన్ని. అంతేకాదు, జనవరి టెన్త్ వైఎస్ఆర్ ఆసరాకి రిలీజ్ చేయటం జరిగిద్ది. అంతేకాదు, ట్వంటీ ఫస్ట్ స్టూడెంట్స్కి మళ్ళీ ట్యాబ్స్ ఏదైతే గవర్నమెంట్ స్కూల్స్లో వాళ్ళకి ఏదైతే ఒక ఆంగ్ల విద్యలో కావచ్చు, అలాగే ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో వాళ్ళకి మీ అందరికీ తెలుసు బైజూస్ ట్యాబ్స్ కొంతమందికి ఇంతకుముందు ఇవ్వటం జరిగింది, ఒక ఐదు లక్షల మందికి, ఐదున్నర లక్షల మందికి. ఈ ఇప్పుడు మళ్ళీ ఈ రెండో విడతలో ఏంటంటే రిమైనింగ్ స్టూడెంట్స్ ఎవరైతే ట్యాబ్స్ లేకుండా ఉన్నారో సుమారు ఒక నాలుగున్నర లక్షల మంది విద్యార్థులకి మళ్ళీ ట్యాబ్స్ని ఇరవై ఒకటో తారీఖు జనవరి ఇరవై ఒకటిన పంపిణీ చేయబోతా ఉన్నారు జగనన్న. అంతేకాదు, ఇరవై తొమ్మిది జనవరి ఇరవై తొమ్మిదిన అక్క చెల్లెమ్మలకి వైఎస్ఆర్ చేయూత అందించబోతా ఉన్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే మన ఆంధ్ర రాష్ట్రంలో వచ్చే ఒక్క నెల రోజుల్లోనే దాదాపు కోటిన్నర మంది లబ్ధి పొందబోతా ఉన్నారు. ఇవన్నీ కూడా మరి మరి పండగ కాక ఏమంటారు చెప్పండి? ఇది న్యూ ఇయర్ అనుకోవాలా, సంక్రాంతి అనుకోవాలా, లేకపోతే క్రిస్మస్ సెలబ్రేషన్స్ అనుకోవాలా? కాబట్టి మూడు పండగలు వచ్చి ఈ నెల రోజుల్లో అందరం కూడా సెలబ్రేట్ చేసుకోబోతా ఉన్నాం అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను.